సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము విశేష జ్ఞానము కలది బ్రహ్మము మాత్రమే. మూడవ భాగము. బ్రహ్మదేవుని నుండి ఋషులు వేదములను శ్రవణము చేసి ఆ విశేష జ్ఞానము చేత బ్రహ్మ సమక్షమున బ్రహ్మసభలో ఆసీనులై బ్రహ్మలోకములో అపార బ్రహ్మానందమును పొందుచున్నారు. దశావతారములలో ఒకరైన బుద్ధుడు వేదములను పౌరుషేయములు అన్నాడు. పౌరుషేయములు అనగా దివ్య పురుష రూపమున ఉన్న బ్రహ్మదేవుడు చెప్పినవి అని అవతారతత్వమునకు ప్రాధాన్యమిచ్చినాడు. అపౌరుషేయములనగా బ్రహ్మదేవుని రూపములో దాగి ఉన్న పరమాత్మ చెప్పినవి అని అర్థము. రెండు మాటలకు అర్థము ఒక్కటే. కావున అవతారమును మూఢులు లోపల దాగియున్న పరమాత్మను తెలుసుకొనలేక అవమానింతురని శ్రీకృష్ణ భగవానుడు గీతలో చెప్పియే ఉన్నాడు. అవజానంతి మాం మూఢా మానుషీం తనుమాశ్రితం పరం భావమజానంతో మమ భూతమహేశ్వరం. అనగా నా పరతత్వమును తెలియని మూఢులు సర్వభూతములకు ప్రభువును మానవ దేహమును ఆశ్రయించిన నన్ను అవమానించుచున్నారు అని. కనుక నాయనా, నీవు ఈ శరీరము ఉన్నంత వరకు అవతార పురుషుని ఉపాసించుట తప్ప వేరొక గతి లేదు. వేదాహమేతం పురుషం మహాంతం అనగా అజ్ఞానాంధకారమును పారద్రోలు ఆదిత్యవర్ణుడైన అవతార పురుషుని తెలుసుకున్నానని అర్థము. తమేవ విద్వాన్ అమృత ఇహ భవతి అనగా అట్టి అవతార పురుషుని గుర్తించినవాడు ఇచ్చటనే జీవన్ముక్తుడగునని అర్థము. నాణ్యః పంథా అయనాయ అనగా పరమాత్మను పొందుటకు ఇంతకన్నా వేరు మార్గము లేదు అని అర్థము. అనగా నాయనా, నీకు ఈ శరీరము ఉన్నంత వరకు అవతార పురుషుని ఉపాసించుట తప్ప వేరొక గతి లేదు. అజ్ఞానాంధకారమును పారద్రోలు ఆదిత్యవర్ణుడైన అవతార పురుషుని తెలుసుకున్నానని గ్రహించుము. అట్టి అవతార పురుషుని గుర్తించినవాడు ఇచ్చటనే జీవన్ముక్తుడగును. పరమాత్మను పొందుటకు ఇంతకన్నా వేరు మార్గము లేదు. వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే తమసః పరస్తాత్ తమేవ విద్వానమృత ఇహ భవతి నాణ్యః పంధాయనాయ. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.